సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తూ ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కనుక వీడియోస్ను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తూ రామాయణ కథాగమనంలో తరువాతి భాగమైనటువంటి యుద్ధకాండ గురించి ఈరోజు సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. శ్రీరాముడు హనుమంతుడి యొక్క సాహసాన్ని ప్రశంసించాడు. గరుత్మంతుడికి, వాయుదేవుడికి, హనుమంతుడికి తప్ప ఈ మహాసముద్రాన్ని లంఘించడం ఇది ఎవరి వల్ల సాధ్యం కాదని కొనియాడాడు. ఇచ్చిన పనిని సాధించడమే కాక దానికి అనుబంధమైనటువంటి కార్యాలను కూడా సాధించేవాడు ఉత్తముడని, ఇచ్చిన పనిని మాత్రమే చేసేవాడు మధ్యముడని, సామర్థ్యం ఉన్నప్పటికి కూడా ఇచ్చిన పనిని పూర్తి చేయనటువంటి వాడిని అధముడని, హనుమ ఉత్తమ సేవకుడని అతను గుండెకు హత్తుకున్నాడు. శ్రీరాముడి మనస్సులో దుఃఖం పొంగి పొర్లింది. వెంటనే దాన్ని గమనించినటువంటి సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో ఈ విధంగా అంటున్నాడు. రామా, శత్రువు విషయంలో ఇప్పుడు దుఃఖం చూపించాల్సినటువంటి సమయం కాదు, క్రోధం చూపించాల్సినటువంటి సమయం అని శ్రీరాముని సుగ్రీవుడు వాదార్చాడు. మధ్యాహ్న సమయమైంది. ఈ విజయముహూర్తమే లంకా ప్రయాణానికి తగినదని శ్రీరాముడు సుగ్రీవుడితో అన్నాడు. వానరాలతో, నీలుడిని మీరందరూ అనుసరించండి, నేను హనుమ భుజం పైన, లక్ష్మణుడు అంగదుని భుజం పైన, మాతో పాటు పల్లకిలో సుగ్రీవుడు వస్తాడు. బాలురు, వృద్ధులు, బలహీనులు కిష్కిందలోనే ఉండండి అని శ్రీరాముడు వారితో అన్నాడు. జాంబవంతుడు, వేగదర్శి, సుషేనుడు సైన్యం వెనుకగా ఉండి వారికి రక్షణ కల్పిస్తారు. వెళ్ళే మార్గంలో గ్రామాలు, నగరాలు ఉండకుండా చూసుకోండి. జల ఫలసహితమైనటువంటి మార్గంలో మనం ప్రయాణించాలని చెప్పి రామచంద్రుల వారు సూచించడం జరిగింది. ఎంతో ఉత్సాహంతో వానరాలందరూ కూడా మహాసముద్ర ప్రాంతానికి చేరుకున్నారు. ఇంతలో రావణుడు తన మంత్రులతో సమావేశమయ్యాడు. సమావేశానికి వచ్చినటువంటి మంత్రులు రావణుణ్ణి, ఇంద్రజిత్తుని కొనియాడారు. నర వానరాలతో యుద్ధాన్ని లెక్క చేయాల్సినటువంటి పని లేదని పెదవి విరిచారు. రాముణ్ణి హతమార్చగలమని రావణుడికి ఆత్మస్థైర్యాన్ని కల్పించారు. ప్రహస్తుడు మొదలగున వారైతే తానొక్కడే శత్రు సైన్యాన్ని నిర్జించగలనని డంబాలు పలికారు. విభీషణుడు మాత్రం సీతాపహరణ సరైనది కాదని, రామచంద్రునితో అకారణమైనటువంటి వైరం లంకకు చేడు తెస్తుందని తన అన్నైనటువంటి రావణుడికి సలహా ఇచ్చాడు. విభీషణుడి హితబోధ రావణుడికి చెవిటివాని ముందు శంఖం ఊదినట్లే అయింది. రావణుడు విభీషణుని హితబోధను పట్టించుకోలేదు. రావణుడి మరొక సోదరుడైనటువంటి కుంభకర్ణుడు కూడా రావణుడి యొక్క చేష్టలని సమర్థించలేదు. కానీ అది గతజల సేతుబంధనమని, అంటే నీరు వెళ్ళిపోయాక ఆనకట్ట కట్టడం, నీరు వెళ్ళిపోయాక అడ్డుకట్ట కట్టడం దానితో సమానమని, కనుక నేను దాని గురించి ఇక చర్చించదలుచుకోలేదని, రాముణ్ణి హతమార్చే బాధ్యత తానే తీసుకుంటానని కుంభకర్ణుడు ప్రకటించాడు.
రావణుడు విభీషణు మాటలకు క్రోధావేశానికి లోనయ్యాడు. విభీషణుని నిందించాడు. కానీ అన్నయ్యను తండ్రిగా భావించే విభీషణుడు అన్న మాటకు ఎదురు చెప్పలేదు. కానీ అధర్మ మార్గంలో ఉన్న రావణుని విడిచిపెట్టి శ్రీరామచంద్రుని యొక్క దివ్య సన్నిధికి తన నలుగురు అనుచరులతో విభీషణుడు వెళ్ళాడు. రాముణ్ణి శరణు కోరాడు. ఆర్తజన పరాయణుడైనటువంటి శ్రీరామచంద్రుడు విభీషణుడికి ఆశ్రయం కల్పించాడు. లక్ష్మణుడితో చెప్పి సముద్ర జలాలతో వెంటనే విభీషణుని పట్టాభిషిక్తుని చేశాడు. సముద్రాన్ని దాటే ఉపాయాన్ని చెప్పమని సుగ్రీవుడిని అడిగాడు రామచంద్రుడు. దానికి సమాధానంగా విభీషణుడు సముద్రాన్ని ప్రసన్నం చేసుకోవడమే మార్గమని సలహా ఇచ్చాడు. వెంటనే దర్భాసనంపై శ్రీరామచంద్రుల వారు కూర్చొని సముద్రుణ్ణి ఉపాసించారు. 3 రాత్రులు గడిచాయి. కాలగమనంలో కొంతకాలం గడిచింది. అయినప్పటికీ కూడా సముద్రుడు తన ప్రసన్నతను చూపించలేదు. ఆగ్రహించినటువంటి శ్రీరామచంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని తలచాడు. సముద్రంలో ఉన్నటువంటి నీటినంతా కూడా ఇంకింపచేస్తానని చెప్పి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయబోయాడు. దానికి భయపడినటువంటి సముద్రుడు వెనక్కి వెనక్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. భయంతో పారిపోతున్న వారిపై బాణప్రయోగం చేయకూడదని రాముడు కొంత సమయం తీసుకున్నాడు. వెంటనే సముద్రుడు ప్రత్యక్షమై, స్వామి, లంకానగరానికి వెళ్ళడానికి నేను దారినిస్తానని విశ్వకర్మ కుమారుడైనటువంటి నలుడి సహాయంతో సేతువు నిర్మాణం చేయవలసిందిగా సలహా ఇచ్చాడు. ఎక్కుపెట్టిన బాణం వృధా కాకూడదు కనుక ఈ బాణం ఎక్కడ ప్రయోగించాలని రామచంద్రుడు సముద్రుని ప్రశ్నించాడు. దోపిడీదారులు పాపాత్ములు ఉండే ద్రుమకుల్యం అనే ప్రాంతంలో ఆ బాణప్రయోగం చేయమని సముద్రుడు సూచించాడు. వెంటనే ఆ పని జరిగిపోయింది. విశ్వకర్మ కుమారుడైనటువంటి నలుడి సహాయంతో 100 యోజనాల పొడవు, 10 యోజనాల వెడల్పుతో సేతువు నిర్మాణం సాగరంపై జరిగిపోయింది. రాముడు, సుగ్రీవుడు, లక్ష్మణుడు అనుసరిస్తూ వారందరినీ కూడా అనుసరిస్తూ లక్షలాది వానర సైన్యం అశేషంగా ఆ సేతువు నుంచి లంకానగరానికి చేరుకున్నారు. లంకానగరానికి చేరుకోగానే రాముడు వారందరినీ కూడా సైన్య విభాగం చేయడం మొదలుపెట్టాడు. ఆ సైన్య విభాగంలో సుఖసారణులు అనే ఇద్దరు రావణుని మంత్రులు వానరాల రూపంలో ఆ సైన్యంలో చేరిపోయారు. దాన్ని గమనించినటువంటి విభీషణుడు వారిరువురిని కూడా రామచంద్రుని దగ్గరికి తీసుకొచ్చాడు. కానీ రాముడు వారిరువురిని క్షమిస్తూ వారిరువురితో ఈ విధంగా పలికాడు. మీరు సీతను అప్పగించకపోతే, రావణాసురుడు సీతను అప్పగించకపోతే నా చేతిలో రావణుడి చావు తప్పదని రావణుడికి చెప్పమని చెప్పి వారిరువురిని పంపించి వేశాడు. వారిరువురు కూడా రావణాసురుడి దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని పొల్లుపోకుండా చెప్పారు. రావణుడు సీత విషయంలో మరొక ఎత్తుగడ వేశాడు. మాయావి అయినటువంటి విద్యుజ్జిహ్వుని సహాయంతో రాముడి లాంటి ఒక మాయా శిరస్సుని, ధనుర్బాణాలని తయారు చేసి అవి సీతమ్మకు చూపించాడు. సీతమ్మ రాముడి మరణం జరిగిందేమో అని దుఃఖించసాగింది. దాన్ని గమనించినటువంటి విభీషణుడు భార్య అయినటువంటి సరమ సీతమ్మను వాదార్చింది. అమ్మా, శ్రీరామచంద్రుడు అజేయుడు, ఆయనకి ఎటువంటి అపాయం జరగలేదని ఆమె మనస్సుకు శాంతిని కల్పించింది.
శ్రీరామచంద్రుడు తన యొక్క వానర సైన్యంతో సువేల పర్వతానికి చేరుకున్నాడు. సువేల పర్వత శిఖరం నుంచి లంకానగర శోభను చూశాడు. లంకానగరంలో రావణ భవనాన్ని చూశాడు. రావణ భవనంలో టీవీగా ఉన్నటువంటి రావణుణ్ణి చూసినటువంటి సుగ్రీవుడు ఒక్క ఉదుటున అక్కడకు దూకి రావణుడితో బాహాబాహి యుద్ధం చేసి మరుక్షణంలో రాముడి దగ్గరికి వచ్చాడు. దాన్ని గమనించినటువంటి శ్రీరామచంద్రుడు సుగ్రీవుడిని సున్నితంగా హెచ్చరించాడు. ఇటువంటి దుందుడుకు చర్యలు మంచివి కాదని సుగ్రీవుడికి సలహా ఇచ్చాడు. ఆ తరువాత అంగదుణ్ణి రాయబారిగా పంపించారు. అంగదుడు కూడా సీతమ్మను పంపించకపోతే, రామచంద్రుని దగ్గరికి సీతమ్మను పంపించకపోతే రాముడి చేతిలో రావణుడికి చావు తప్పదని హెచ్చరించాడు. అది విన్నటువంటి నలుగురు రాక్షసులు అంగదుడిపై విరుచుకుపడ్డారు. వెంటనే అంగదుడు తన చంకలో ఆ నలుగురు రాక్షసులను కూడా బంధించి ప్రాకారం వైపు దూకి వారి నలుగురిని నేలకేసి కొట్టి మరుక్షణం రాముడి యొక్క సమక్షంలోకి వెళ్ళిపోయాడు. రాముడి మనస్సులో ఉన్న విషయాన్ని గ్రహించినటువంటి రాముడు ఇక యుద్ధానికి పూనుకున్నాడు. మహాయుద్ధం ఆరంభమైంది. ఈ యుద్ధంలో సుషేనుని చేతిలో విద్యున్మాలి మరణించాడు. ఇంద్రజిత్తు అంగదుని చేతిలో ఓడిపోయాడు. ఆ ఓటమిని జీర్ణించుకోలేని ఇంద్రజిత్తు మాయా యుద్ధానికి, కపట యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో శ్రీరామచంద్రుడిపై, లక్ష్మణుడిపై నాగాస్త్ర ప్రయోగం చేశాడు. వెంటనే రాముడు లక్ష్మణుడు మూర్ఛపోయారు. అది చూసినటువంటి ఇంద్రజిత్తు రాముడు లక్ష్మణుడు ప్రాణాలు విడిచారని తన నాన్నగారు అయినటువంటి రావణాసురుడికి చెప్పారు. రావణుడు త్రిజట సహాయంతో సీతమ్మని పుష్పక విమానంపై ఆ ప్రాంతానికి తీసుకువెళ్ళి రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూపించమని త్రిజటను ఆజ్ఞాపించారు. రావణుడు చెప్పిన ప్రకారమే త్రిజట సీతమ్మని పుష్పక విమానంలో ఆ ప్రాంతానికి తీసుకుపోయి మూర్ఛపోయి పడి ఉన్నటువంటి రామలక్ష్మణుల్ని చూపించింది. సీతమ్మ విలపించసాగింది. దానికి త్రిజట సీతమ్మను వాదారుస్తూ, అమ్మ, వైదవ్యం అనుభవిస్తున్నటువంటి స్త్రీని పుష్పక విమానం తనపై తీసుకురాదు. మరియు వానర సైన్యం అంతా కూడా కకావికలంగా లేదు, ప్రశాంతంగా ఉంది. దీనిని బట్టి శ్రీరామచంద్రుల వారికి ఎటువంటి అపాయం లేదు అని వాదార్చింది. గరుత్మంతుడు వెంటనే అక్కడికి వచ్చి రామచంద్రుణ్ణి లక్ష్మణుణ్ణి నాగాస్త్రం నుంచి విడిపించారు. అక్కడున్న వానరాలన్నీ కూడా జయ జయ ధ్వానాలు చేశాయి. రావణుని గుండెలో అపశబ్దం వినబడింది. ఈ యుద్ధంలో హనుమంతుని చేతిలో ధూమ్రాక్షుడు, అకంపనుడు, అంగదుని చేతిలో వజ్రదంష్టుడు, నీలుడి చేతిలో ప్రహస్తుడు యంపురికి చేరుకున్నారు. రావణుని బాణశక్తికి సుగ్రీవుడు మూర్ఛపోయాడు. వెంటనే విల్లందుకొని యుద్ధానికి సిద్ధపడుతున్నటువంటి రాముణ్ణి నివారించి లక్ష్మణుడు యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. ఈలోపు హనుమ రావణునితో యుద్ధం చేశాడు. హనుమ యొక్క యుద్ధ పటిమను రావణుడు శత్రువైనప్పటికీ కూడా మెచ్చుకున్నాడు.
తరువాత రావణుడు ప్రయోగించినటువంటి శక్తి అనే ఆయుధం లక్ష్మణుడి ఎదలో నాటుకుపోయింది. దాన్ని గమనించినటువంటి హనుమ వెంటనే లక్ష్మణుని ఎత్తుకొని శ్రీరామచంద్రుడి సన్నిధానానికి తీసుకుని వెళ్ళాడు. ఆ తరువాత స్వయంగా రాముడే వచ్చి రావణునితో యుద్ధం చేశాడు. రాముని యొక్క పరాక్రమం ముందు రావణుడు నిలవలేకపోయాడు. రావణుని యొక్క కిరీటం, ధనుస్సుని ఆయన కోల్పోయాడు. వెంటనే రాముడు ఆయనను ఆ రోజుకు విడిచిపెట్టాడు. నీవు యుద్ధంలో అలసిపోయావు కనుక ఈరోజు ఇంటికి వెళ్ళి రేపు మరలా వచ్చి నాతో యుద్ధం చేయమని ఆయనను అప్పటికి విడిచిపెట్టాడు. దాన్ని తీవ్ర పరాభవంగా భావించినటువంటి రావణుడు తన సోదరుడైనటువంటి కుంభకర్ణుడు నిద్రలేపాడు. కుంభకర్ణుడికి 6 నెలల నిద్ర, ఒకరోజు ఆహారం ఉంటుంది. అందుకోసమే మనకి తెలుగులో కుంభకర్ణ నిద్ర అనే జాతీయం స్థిరపడింది. నిద్రలేచినటువంటి కుంభకర్ణుడు విశేషంగా వానర సైన్యాన్ని సంహరించడం మొదలుపెట్టాడు. వెంటనే శ్రీరామచంద్రుడు కుంభకర్ణుడిపై ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించి కుంభకర్ణుడి యొక్క తలని తీసివేశాడు. ఆ తల రావణుడి యొక్క లంకానగరంపై పడి అనేక ప్రాకారాలు విరిగిపోయేట. కుంభకర్ణుడి యొక్క మరణం రావణుణ్ణి తీవ్రంగా బాధపెట్టింది.